ఇచ్చిన హామీల గురించి, సూపర్ 6 గురించి కొంచెం రచ్చ జరుగుతుంది.
కొంచెం మైక్స్ కింద పెట్టండి.
అసలు మీ అభిప్రాయం ఏంటి? హామీ ఇచ్చిన హామీల పైన నెరవేరుస్తుంది అనుకోవచ్చా ప్రభుత్వం?
ఖచ్చితంగా నెరవేరుస్తుంది.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడంటే మాకు ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, అప్పులు ఉన్నాయి అంటున్నారు. సో మీరేమంటారు?
అప్పులు ఉన్నాయి, ఎందుకంటే ప్రీవియస్ ప్రభుత్వం చేసిన ఘనకార్యాలకి అప్పులు ఉన్నాయి ఏపీకి.
మరి హామీలు ఎందుకు ఇచ్చిర్రు అప్పులు ఉన్నాయని తెలిసినప్పుడు?
అలానే కాదు, హామీలు ఎందుకు ఇచ్చారంటే
చేయలేనప్పుడు హామీలు ఎందుకు ఇచ్చిర్రు?
చెయ్యలేమని వాళ్ళు అనట్లేరు, చేస్తారు కానీ టైం పడుతుంది.
ఎప్పుడు ఎలక్షన్కి ముందా? మళ్ళీ వచ్చే ఎలక్షన్కి ముందా?
అలా ఏం కాదు, ఒక 1 year time పడుతుంది. నాకు ఇంకా అమరావతి పూర్తయితే ఇంకా వాళ్ళు చేస్తూ ఉంటారు అనుకుంటా.
అంటే ఇప్పుడు Pawan Kalyan గారు ఎన్ని నిధులు అడిగినా కూడా కేంద్రం కాదనుకొని ఇస్తుంది కదా. సో ఈ పథకాల కోసం కూడా అడిగితే ఇస్తుంది అనుకోవచ్చా? Pawan Kalyan గారు డేర్ చేస్తారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా, నిస్సందేహంగా ఖచ్చితంగా ఇచ్చు.
ఓకే.
వాళ్ళు చెప్పిన హామీలన్నీ నెరవేరుతాయి, ఖచ్చితంగా నెరవేరుస్తారు, చేస్తారు కూడా.
సో ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది. నచ్చలేదా మీకు ఎవరికైనా?
అదే వాళ్ళ వాళ్ళకే ఇష్యూలు జరుగుతున్నాయి.
ఇస్తారు, ఇంకా టైం అవ్వలేదా, ఇస్తారు. అంటే లాస్ట్ ప్రభుత్వం చేసిన ఘనకార్యాలకు ఇంకా నిధులు ఏం లేవు కదా, మెల్లిగా నిధులు వచ్చే నిధులు వస్తూనే ఉంటాయి, వాళ్ళు ఇచ్చే హామీలు నెరవేరుస్తూనే ఉంటారు.
అంటే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి గురించి ఏం చెప్తారు?
చెప్తాం. ఇంకా ఇంకుందిగా టైం చెప్పడానికి, ఇంకా చాలా ఉంది. 5 years చూసి ఆ తర్వాత
అంటే ఇప్పటి వరకు చూసిన దానికి ఏం చెప్తారు?
బాగానే చేస్తున్నారు, ఇంకా నేర్చుకుంటున్నారు, నేర్చుకునే దిశలోనే ఉన్నారు. నేర్చుకున్నాక ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నారు.
నెక్స్ట్ టైం సింగిల్ గా పోటీ చేస్తాను.
జగన్ అప్పులు చేసాడని తెలిసి కూడా హామీలు ఎలా ఇచ్చారు చంద్రబాబు?
హామీలు ఇవ్వడం వాళ్ళ బాధ్యత, ఖచ్చితంగా హామీలు నెరవేరుస్తారు కూడా, నెరవేర్చాలి కూడా.
ఓకే. ఇప్పుడు రీసెంట్ గా ఇప్పుడు డిప్యూటీ సీఎం గురించి ఒక రచ్చ జరుగుతుంది. nara lokesh కావాలని కొంతమంది, Pawan Kalyan కావాలని కొంతమంది. సో ఎవరుంటే బాగుంటుంది మీరు అనుకుంటున్నారు?
నేను అనుకునే దాన్ని బట్టి Pawan Kalyan ఉంటే బాగుంటది, ఇంకా నేర్చుకుంటున్నాడు కాబట్టి.
ఓకే. అంటే లోకేష్ ఆ హోదా లేదంటారా, లేకపోతే ఆయనకు సరిపోడు అంటారా?
లేదని కాదు, ఆయనకు కూడా హోదా ఉంది, బట్ నాకు మాత్రం Pawan Kalyan ఉంటేనే బాగుంది.
సో ఓవరాల్ గా కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్తారు ఒక మాట?
వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని చెప్తాం, కూటమికి నెరవేరుస్తారని కూడా చెప్తాం.
గెలుస్తారని.
వాళ్ళ మీద నమ్మకం ఉంది కాబట్టి ప్రజలు గెలిపించారు, మంచి చేస్తారు, బ్యాడ్ నేమ్ తెచ్చుకోరు.